ఉంటుంది, చాలా మంచి పెద్ద పెద్ద ఇంట్లలో ఉంటారు, అయినా రుణ బాధలు అప్పుల బాధలతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఆ బాధలు భరించలేక సూసైడ్ కూడా చేసుకునే ఆలోచనలు వస్తూ ఉంటాయి.
అవును, సాయిరామ్
ఇటువంటి వాళ్ళకి ఏం చెప్తారు అసలు?
సాయిరామ్ సాయిరామ్ అమ్మ. ఎందుకంటే ఆర్థికమైన రుణ బాధలకి vastu కూడా ఒక కారణం అంటారమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, vastu బలంగా ఉన్న ఇండ్లలో మార్కెట్ కొంచెం స్లో ఉన్నా కూడా అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుందమ్మా. ఎందుకంటే వ్యాపారాల్లో కానీ ఏదైనా వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు ఆర్థికంగా కొంచెం వెనుకంజ వేసే అవకాశాలు అందరితో పాటు ఉంటాయి. అలా కాకుండా పదే పదే కొన్ని గృహాల్లో అప్పుల మీద అప్పులు చేసుకుంటూ మనం జీవిస్తూ ఉంటాము. అలా ఉంది అంటే తప్పనిసరిగా ఆ ఇంట్లోనమ్మా కుబేర స్థానంలో దోషం ఉంటుంది. ఎలా అంటేనమ్మా, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఉత్తరవాయంలో ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు ఉత్తరవాయంలో కప్పు వేసుకోవడము, దక్షిణంలో మనకు పైప్ లైన్ల కోసం వెనుక పెయింట్ వేయడం కోసం, దక్షిణాగ్నిలో డోర్ పెట్టుకోవడం కోసం దక్షిణంలో ఖాళీ స్థలం ఎక్కువగా ఉంచుకుంటారు. ఇలా ఉన్నప్పుడు మనకు ఆర్థిక ఇబ్బందులు బాగా భయంకరంగా ఉంటుంది. అయితే అన్నిటికంటే బాగా ఆర్థిక, ఇందాక విజయలక్ష్మి గారు విజయవాడ చేశారు కదా, వాళ్ళకు దక్షిణ ఆగ్నేయంలో డోరు లేకపోవడం కూడా ఒక కారణం కావచ్చమ్మా.
అవును.
ఎందుకంటే దక్షిణ ఆగ్నేయంలో డోర్ అనేది శుభ ఫలితాలు ఇస్తుంది, అప్పులు కాకుండా మనల్ని మన కుటుంబాలని కాపాడుతూ ఉంటుందమ్మా దక్షిణ ఆగ్నేయము డోర్ అన్నమాట. తప్పనిసరిగా ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయంటే వాస్తుపరంగా దక్షిణ ఆగ్నేయంలో డోరు ఉందా లేదా అన్నది మనం తప్పనిసరిగా చూసుకోవాలి. అలాగే మనకు ఇంటి చుట్టూ పరిసరాలు మనం చూస్తే ఆగ్నేయం పళ్ళెం అవడం వల్ల కూడా ఆర్థిక ఇబ్బందులు వచ్చే అవకాశాలు బాగా మెండుగుంటాయి. కొన్ని గృహాల్లో ఏంటిదంటేనమ్మా, ఎప్పుడు రుణగ్రస్తుడిని అంటే ఒక వేదన ఎప్పుడు అప్పులు తీసుకొని బతకాల్సి వస్తుంటుంది. అంటే ఆ స్థల ఎన్నికలో లోపం ఉండొచ్చు, కర్మానుసారం కొన్ని స్థలాలు అలాగనే ఉంటాయమ్మా. ఎప్పుడు ఆర్థికమైన పీడల్ని, మానసికమైన బాధల్ని ఇస్తూ ఉంటాయి. కొన్ని ఇళ్ళు చూడండి శాంతిని ఇస్తాయి, కొన్ని ఇళ్ళు పేరు ప్రఖ్యాతుల్ని ఇస్తూ ఉంటాయి, కొన్ని ఇళ్ళు ధనము ధాన్యం. కొంతమంది గృహాలపై ఇంట్లో ఇట్లా వెళ్ళి కూర్చుంటే మనకు గజములు నడుస్తున్న శబ్దం వస్తుంటుంది, సముద్రపు ఘోష వస్తుంటుందమ్మా. వాళ్ళ ఇంట్లో చూస్తే ధనానికి కానీ ఆరోగ్యానికి కానీ ఏ లోటు ఉండదు.
ఓకే.
ఎందుకంటే స్థల ఎన్నికల్లో స్థలము బలమైనవి ఉండాలి, vastu బలంగా కట్టుకొని ఉండాలి. కొన్ని ఇండ్లు కలిసి రాకపోవడానికి అనేకమైన కారణాలు ఉంటాయి. అయితే అనేకమైన కారణాలు అయితే ప్రత్యేకంగా బాగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు, ఎందుకంటే స్వయంగా గురువులను పిలిపించుకొని చూయించుకొని దీనికి ప్రధాన కారణం ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనం చూస్తామమ్మా. అంటే ఈశాన్యంలో ఒక గేట్ ఉంది, ఈశాన్యంలో పూర్తి ఈశాన్యంలో ఫిల్లర్ పెట్టేసుకుంటారు. ఇలా ఫిల్లర్ ఈశాన్యంలో ఫిల్లర్ పడ్డప్పుడు ఇల్లంతా vastu ఉండి కూడా ఈశ్వరుడు యొక్క అనుగ్రహం లేకుండా లక్ష్మీదేవి ఆ ఇంట్లో తాండవించదు, అస్సలు ఉండదు, అప్పుల పాల్లో ఉంటారమ్మా సూక్ష్మంగా.
ఓకే.
అలాగే కొంతమందికి ఏంటంటేనమ్మా, మనం చూస్తే ఈశాన్యం మూతపడి ఉంటుంది. అంటే ఈశాన్యంలో ఒక పూజ గది ఉంటుంది. ఈ ఈశాన్యంలో ఎప్పుడైతే ఈశాన్యంలో పూజ గది ఉండి నీచ స్థానంలో డోర్స్ ఉన్నప్పుడు కూడా ఆ ఇంట్లో ఆర్థికమైన సంపద అస్సలు ఉండదు, నిలబడదు కూడా. కోట్ల రూపాయల వ్యాపారం చేసిన వాళ్ళు కూడా నష్టపోయిన వాళ్ళు ఉంటారు. అందుకని మా ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. మనము చేయాల్సిన ఒకటే పని, ఒక్కసారి రుణ విమోచన అష్ట దిగ్బంధనమని నేను దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నేను చేసి పంపిస్తూ ఉంటాను మా ప్రత్యేకంగా. ఎందుకంటే వాళ్ళ నేమ్స్ తీసుకొని, ఎందుకంటే విశ్వహస్తాలతో నేనే చేసి పంపిస్తూ ఉంటానమ్మా. దీనివల్ల ఏమవుతుందంటే దోష సాంద్రతని తగ్గిస్తుందమ్మా. దోష సాంద్రత తగ్గితే కొంచెం రిలాక్స్ అవుతారు, వాళ్ళకు కూడా సంపాదించుకునే అవకాశాలు ఉంటాయి, ఏదైనా వ్యాపారంలో రాణించే అవకాశాలు ఉంటాయి. ఇప్పటివరకు ఎంతో మందికి నేను రుణ విమోచన అష్టదిగ్బంధన చేసిన తర్వాత గురువుగారు మాకు చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి, కొన్ని వందల మంది మాకు కాల్ చేస్తూ ఉంటారమ్మా. అందుకని భయంకరమైన రుణ ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు ఇబ్బంది పడకండి. రుణ విమోచన అష్టదిగ్బంధన నేరుగా ఇంటికి వచ్చి చేస్తూ ఉంటాను. అలాగే దూర ప్రాంతం వాళ్ళకి నేను మన దేశంతో పాటు వరల్డ్ వైడ్ అండి, ఎక్కడి నుంచే నేను పంపిస్తూ ఉంటాను. ఎక్కడ కూడా మీరు రుణం ఏది ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఇల్లు అమ్మేయాలి, కూలగొట్టేసేయాలని ఇబ్బందులు మీరు పడకండి. ఎందుకంటే జీవితంలో ఒకసారి మన కర్మానుసారం కట్టుకుంటాము, మళ్ళీ మళ్ళీ కట్టలేము. కాకుంటే బాధలు ఉంటాయండి, ఉండవని నేను, కానీ ప్రతి బాధకు కూడా పరిష్కార మార్గం ఉంటుంది.